హాయ్ ఫ్రెండ్స్, వీర నరసింహ ఈ గిత్త చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఎన్నో పందాల్లో మొదటి బహుమతులు సాధించినటువంటి ఈ గిత్త ఇలా చనిపోయి మన ముందుకు రావడం జరిగింది. ఇంకా మన ముందుకు వస్తుంది, ఇంకా మన ముందుకు వస్తుంది, మన ముందుకు వచ్చి ఇంకా మంచి ప్రదర్శనలు ఇస్తుంది అనుకునే లోపు ఆ భర భగవంతుడు, ఆ పరమేశ్వరుడు తన దగ్గరికి ఆ నందిని తీసుకెళ్ళాడు. ఇది చాలా బాధాకరంగా ఉంది. ఈ గిత్త నడచడం కానీ, ఈ గిత్త స్టైల్ కానీ ఎంత బాగుంటుంది. ఒక మరో ధీరా అనుకున్నా నేను ఈ గిత్తను, అంత బాగుంటుంది. అలా చూడండి, ఆ చక్కని చుక్క ఎలా నడుచుకుంటూ వస్తూ ఉంటే దాన్ని చూస్తూ ఉంటే ఇంకా కొంచెం చూద్దామని అంత ఆనందంగా ఉంటుంది. ఆ కనులు కానీ, ఆ చెవులు కానీ, ఆ చెండు చూడు ఎంత బాగుందో, ఆ చక్కగా నిలుక్కొని ఆ దేవుడు ఇంత అందమైన గిత్తను ఇక్కడ నుంచి ఇంకా మంచి పేరు పొందుతుంది అని ఆ పరమేశ్వరుడు తీసుకెళ్ళినట్టున్నాడు తన దగ్గరికి. నువ్వు ఇంకా ఇక్కడే ఉంటే ఎలా నా దగ్గరికి వచ్చి అని తీసుకొని పోయాడేమో అని ఒక అనిపిస్తుంది నాకు. ఇంత అందమైన గిత్త, ఇంత వైనంగా నడిచేటువంటి చిన్న దూడది. ఆ గిత్తని ఆ పరమేశ్వరుడు అర్ధాయుషులోనే తీసుకొని పోవడము చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఈ గిత్త ఏ ప్రదర్శన ఇచ్చినా కూడా తోక పైకి లేపి గనగనగన అని పరిగెత్తేది. ఆ మహామనిషి అయినటువంటి ఆర్కే బాబాయ్, రామకృష్ణ బాబాయ్ గారికి ఎంత ఓర్పు సహనం ఉండి ఇప్పుడు ఈ గిత్తను, రెండో గిత్తను కోల్పోయాడు ఆ పెద్ద ఆయన. ఆయన రామకృష్ణ బాబాయ్ గారికి ఆ పరమేశ్వరుడు ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకైతే చాలా బాధాకరంగా ఉంది. ఆమె పిన్ని గారు, ఆమెకు ఓపిక, ఆ మహాతల్లి ఎందుకు ఇలా జరుగుతుందో, ఎవరి ఇంటి దగ్గరికి పోయినా చాలా మంచిగా చూసుకుంటుంది అమ్మ అమ్మగారు, ఆమె పిన్ని గారు. అంత బాగా చూసుకునే వీళ్ళకి ఎందుకు ఇలా జరుగుతున్నాయి? ఆ పరమేశ్వరుడికి కూడా జాలి దయ లేదేమో. ఇంకా కష్టాలు పెట్టే వాళ్ళకి ఇంకా కష్టాలు పెడతా ఉంటాడు. ఇంత మంచి గిత్త దూరం అవుతుంటే ఎంతోమంది ఆర్కే బాబాయ్ ఫ్యాన్స్ చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో అలా తెలంగాణలో ఈ రెండు రాష్ట్రాల్లో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ చాలామంది బాధపడుతున్నారు. ఎందుకు ఎందుకు ఈ గిత్తకి ఇలా అయింది అని చాలామంది ఇది అవుతున్నారు. ఆ పరమేశ్వరుడు ఎందుకు ఇలాంటి మంచి గిత్తలను మన ముందుకు ఇచ్చి వాటిని త్రుటిలోనే తీసుకెళ్తాడో నాకైతే అర్థం కాలేదు. అదే శివాజ్ఞ లేనిది సీమైనా కుట్టదన్నట్టు ఆ పరమేశ్వరుడు ఇలా చేసిపోతా అంటాడు.
ఆ బాబాయ్ గారు ఎంత ప్రేమగా చూసుకుంటారో ఈ గిత్తల్ని. ఆయనకున్న అనుబంధం చాలా అమితమైనది. ఈ గిత్త ఇలా శివైక్యం చెంది ఇలా పండుకొని ఉంటే ఆయన హృదయం ఏ విధంగా అల్లాడింటుందో చాలా బాధాకరంగా ఉంది. వీడియో చివరి వరకు చూడండి. ఆ గిత్త రౌద్రం, ఆ గిత్త ఎంత అందంగా పుట్టిందో, ఇంత అందంగా పుట్టిన ఈ గిత్త త్రుటిలోనే మనకు జారి విడిచిపోవడము ఎంత బాధాకరమో. అలా చూడండి, అది దాని నడక ఏ విధంగా నడుస్తూ ఉందో, దాని స్ట్రక్చర్ ఏ విధంగా ఉందో. ఒక్క దెబ్బ మిందేసుకోకుండా పందాలు గెలిచినటువంటి గిత్తది. ఎంత బాగా నడుస్తుంది అంటే అంత బాగా నడుస్తుంది. ఈ ఈ గిత్త ఈ పొద్దు మన ముందు లేదనడం ఒక్క క్షక ఒక్క సెకను నాకే కండ్ల ముందు నీళ్ళు వచ్చేసినాయి. ఎందుకు ఈ గిత్త మిస్ అయిందా, ఎందుకు ఇంత బాగున్న గిత్త చనిపోయిందా అని ఒక చాలా బాధ అయింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.